Hello everyone, welcome to my channel Ratna log. So ఈరోజు మీ ముందుకు నేను ఇంకొక వెబ్ సిరీస్ రివ్యూతో అయితే వచ్చాను. ఈ వెబ్ సిరీస్ నేమ్ ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. ఈ ఈ వెబ్ సిరీస్ అనేది మనకి ప్రైమ్లో, అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా అయితే ఉంది. సో ఈ స్టోరీ వచ్చేసరికి ఈ ఈ వెబ్ సిరీస్ అనేది sonakshisinha మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సల్మాన్ ఖాన్ దబాంగ్ మూవీలో హీరోయిన్లో హీరోయిన్గా ఉంది. సో sonakshisinha అండ్ హీరోగా విజయ్ వర్మ. సో దాన్ని మనకి నాని నేను లోకల్ మూవీలో విలన్గా చేశాడు. సో వీళ్ళిద్దరూ చేసిన ఈ సిరీస్ అనేది మనకి ప్రైమ్లో ఉంది. ఈ సిరీస్ ఏంటి అంటే స్టోరీ స్టోరీకి వచ్చేసరికి sonakshisinha అనేది చాలా మిడిల్ క్లాస్ అమ్మాయి. సో ఈ అమ్మాయి మనకి ఎస్ఐ జాబ్ ఎస్ఐ జాబ్ వచ్చి ఒక స్టేషన్లో జాయిన్ అయితే అవుతుంది. ఆ జాయిన్ అయిన సెకండ్ డే ఒక అమ్మాయి రాజస్థాన్లో ఒక అమ్మాయి అనేది మిస్ అవుతుంది. ఆ అమ్మాయి ఇంట్లో ఒక లెటర్ రాసి, నేను ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నా కోసం ఎవరు వెతకొద్దు అని చెప్పి తను ఒక లెటర్ అయితే రాసి వెళ్ళిపోతుంది. బట్ వాళ్ళ బ్రదర్ ఒక టూ త్రీ డేస్ అయినా సరే వాళ్ళ సిస్టర్ నుంచి కాల్ అయితే ఏం రాలేదు అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇస్తాడు. ఈ ఈ కేసుని sonakshisinhaకి వాళ్ళ మ్యా వాళ్ళ ఆఫీసర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ sonakshisinha ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఆ అమ్మాయి ఎందుకు మిస్ అయింది, అసలు ఎన్ని డేస్ అయ్యింది మిస్ అయ్యని చెప్పి తను ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఇలా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు తనకు చాలా విషయాలు తె తెలుస్తాయి. ఏంటి అంటే ఇలా రాజస్థాన్లో ఇరవై ఏడు మంది అమ్మాయిలు అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. బట్ ఎవరు కూడా కంప్లైంట్ అనేది ఇవ్వడం జరగదు. ఎందుకు అంటే వాళ్ళు చాలా లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. కొంతమంది పేరెంట్స్ వెళ్ళిపోతే పోనీలే అమ్మాయి మనం ఏమి వెతుకుతాం, మనకంత మనీ లేదు అని చెప్పి చాలామంది కంప్లైంట్ ఇవ్వరు. ఇంకొంతమంది పేరెంట్స్ ఏంటంటే తనే తిరిగి వస్తుంది, ఇప్పుడు మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మన ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే మన దగ్గర అంత మనీ లేదు, పోలీస్ స్టేషన్ తిరిగి వాళ్ళకి మనీ ఇచ్చేంత స్తోమత మనకు లేదు అని చాలామంది పేరెంట్స్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరగదు. సో బట్ తను ఒక ఒక కేసు నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఈ ఇరవై ఏడు మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పి తనకు తెలుస్తుంది. తను ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా ప్రతి అమ్మాయి ఇంటికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది. ఈ అమ్మాయిలు ఎందుకు మిస్ అయ్యారు, సో ప్రతి అమ్మాయి ఎందుకు మిస్ అయింది, వాళ్ళ ఏజ్ ఏంటి, ఏజ్ గ్రూప్ ఏంటి అనేది తను ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అయితే ఇందులో కామన్ పాయింట్ ఏంటి అంటే ఈ ఇరవై ఏడు మంది అమ్మాయిలు ప్రతి ఒక్కరూ లెటర్ అనేది రాసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఆ లెటర్లో ఏముంటుంది అంటే, నేను ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నాకు ఇష్టపడి నేను వెళ్ళిపోతున్నాను, నా కోసం మీరు ఎవరు వెతకొద్దు, నేను కంప్లైంట్ ఇవ్వద్దు అని చెప్పి ప్రతి అమ్మాయి ఈ లెటర్ రాసి వెళ్ళిపోతుంది. ఇలా ఇలా అందరూ ఒకేలా లెటర్ రాయడం ఏంటి అని తనకు డౌట్ అయితే స్టార్ట్ అవుతుంది ఇన్వెస్టిగేషన్ ద్వారా. సో ఫస్ట్ అమ్మాయి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ అమ్మాయి డెడ్ బాడీ అనేది sonakshisinhaకి కనిపిస్తుంది. సో తన డెడ్ బాడీ మనకి పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటంటే తను సైనైడ్ తీసుకొని చనిపోయింది అని చెప్పి చెప్తారు.
బట్ sonakshisinha అయితే తనకి డౌట్ అనేది వస్తుంది. ఎందుకు అంటే ఇష్టపడి వెళ్ళిపోతూ వెళ్ళిపోయిన అమ్మాయి సైనైడ్ తీసుకొని ఎందుకు సూసైడ్ చేసుకుంటుంది అనే ఒక పాయింట్ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది. సో తనకి అలా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తూ నెక్స్ట్ డే నుంచి ప్రతి అమ్మాయి డెడ్ బాడీ అనేది కనిపించడం జరుగుతుంది. సో ప్రతి అమ్మాయి బాడీ ప్రతి అమ్మాయి బాడీలో కామన్ థింగ్ ఏంటి అంటే సైనైడ్. సో ప్రతి అమ్మాయి సైనైడ్ తీసుకొని చనిపోవడం జరుగుతుంది. సో ఈ కామన్ పాయింట్ మిడిల్ క్లాస్ అమ్మాయిలు అండ్ ఏజ్ గ్రూప్, ఈ అన్ని త్రీ కామన్ పాయింట్స్ ప్రతి అమ్మాయిలో మ్యాచ్ అవ్వడం జరుగుతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ ఎవరై ఈ అమ్మాయిలు ఎవరు ఇంట్లో నుంచి తప్పించేలా జరు చేస్తున్నారు, అమ్మాయిలే ఇష్టపడి వెళ్ళిపోతున్నారా, లేదా ఎవరైనా తీసుకుని వెళ్ళి చంపేస్తున్నారా, లేదా అమ్మాయిలే చనిపోతున్నారా, ఇలా ఈ పాయింట్ మీద ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. త్రూ అవుట్ మూవీ మొత్తం చాలా సస్పెన్స్గా జరుగుతుంది. ఇరవై ఏడు అమ్మాయి అమ్మాయిలే కాదు, ఇంకా చాలామంది అమ్మాయిలు అయితే మిస్ అవుతారు. బట్ ఆ అమ్మాయిలు మిస్ అవ్వడం, ఎందుకు చనిపోయారు ఏంటి అనేది ఈ మొత్తం తెలుసుకోవాలనుకుంటే ఈ సిరీస్ మొత్తం మీరు చూడాలి. ఈ సిరీస్ నేమ్ dahaad. మీరు దీని primevideoలో అయితే చూడండి, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Please do subscribe my channel to get more videos. Thank you.